హాయ్ అండి, welcome to Vigna set channel. ఈరోజు ఒక ఓనీ ఫంక్షన్కి వెళ్తున్నానండి. మా ఆడపడుచు వాళ్ళ పాపది లిషిత, కుమారి లిషిత. మేము విజయనగరం నుంచి స్టార్ట్ అయ్యాము బస్సులోని. అందరం స్టార్ట్ అయ్యి రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నామండి. మార్నింగే ఇది. వచ్చేసామండి ఫంక్షన్ హాల్కి. దగ్గర దగ్గర టూ అవర్స్ పట్టింది మాకు జర్నీకి. చూడండి, ఫంక్షన్ హాల్కి వచ్చాక అమ్మయ్య అనుకున్నాము. చూడగానే డెకరేషన్ కూడా చాలా బాగా చేస్తున్నారు. కుమారి లిషిత అండి తయారైపోయి రెడీగా ఉన్నది తను స్టేజ్ మీదకి రావడానికి. ఈలోగా స్టాల్స్ కూడా రెడీ అయ్యండి, స్నాక్స్ ఐటమ్స్. మా బాబు, మా మా వారండి పిల్లలతో ఫోటో సెక్షన్ కూడా చేసుకున్నారు వీళ్ళు. మా మరిది వాళ్ళ పాప, చిన్ని పాప ఏం చేస్తున్నానా అని అలా చూస్తూ ఉన్నది. ఈలోగా లిషిత కూడా తిరుగుతుంది. తిను మా మరిది వాళ్ళ అబ్బాయి. ఇది ఫస్ట్ ఎంట్రన్స్ అండి. ఫస్ట్ సాంగ్తోని ఎంటర్ అయింది పాప. చాలా బాగా పెట్టారు ఎంట్రన్స్ అన్నీ కూడా. సాంగ్స్ అవి చాలా బాగున్నాయండి ఇక్కడ. కాకపోతే కాపీరైట్స్ పడతాయని నేను సాంగ్స్ కొన్ని కొన్ని డిలీట్ చేసాను. ఇది సెకండ్ ఎంట్రీ అండి. ఇక్కడ కూడా చాలా మంచి సాంగ్ పెట్టారండి. చాలా బాధ అనిపించింది సాంగ్స్ డిలీట్ పెట్టినప్పుడు నేను. మనకి కాపీరైట్స్ పడిపోతాయి కదండి, అందుకే నేను ఏమీ పెట్టలేదు. ఇది సెకండ్ ఎంట్రీ. వెనక వాళ్ళ మావయ్యలు ఉన్నారు, వాళ్ళు తీసుకొస్తున్నారు వాళ్ళ మేనకోడల్ని, వాళ్ళ చెల్లిని, వాళ్ళ బావగారిని, వాళ్ళ పిల్లల్ని వాళ్ళు తీసుకొస్తున్నట్టు సెకండ్ ఎంట్రీ. ఎంట్రీ సెక్షన్స్ చాలా బాగా పెట్టారండి నిజంగాన. చాలా వీడియో తీసాను నేను, కాకపోతే చాలా వరకు ఎడిటింగ్ చేసి పెడుతున్నాను నేను. మా ఆడపడుచు చాలా ప్లాన్ చేసుకుంది ఫంక్షన్ కోసం. చాలా రోజుల ముందు నుంచే తను ఇలా చేయాలి అలా చేయాలని చాలా ఇదిగా గ్యాదర్ చేసుకొని మరి చేసింది ఫంక్షను. తనకు ఒక పాప, ఒక బాబు. యుఎస్లో ఉంటుంది తను. యుఎస్లోనే ఫంక్షన్ చేసింది ఆల్రెడీ. టూ మంత్స్ తర్వాత మళ్ళీ ఇక్కడికి ఇండియాకి వచ్చి మన ఇక్కడ మన రిలేటివ్స్ దగ్గర మళ్ళీ చేయాలన్న ఉద్దేశంతో చేసింది. ఇదిగోండి ఇక్కడ థర్డ్ ఎంట్రీ వచ్చేసింది. ఇక్కడ కూడా సాంగ్ చాలా మంచి సాంగ్ పెట్టారండి, చాలా బాగుంది. ఇక్కడ కూడా కొంచెం కొంచెం అక్కడక్కడ మ్యూజిక్ అవి ఉంచాను నేను. మొత్తం అన్నీ డిలీట్ చేయలేకపోయాను, కొన్ని మాత్రం డిలీట్ చేశాను, కానీ కొన్ని మ్యూజిక్స్ మాత్రం ఉంచాను మధ్య మధ్యలోని.
ఇక్కడ స్నో అది వదిలి చాలా బాగా చేశారు ఇక్కడ కూడాను. మొత్తం ఫోర్ ఎంట్రీస్ పెట్టారండి వీళ్ళు. ఫోటోషూట్ చాలా బాగా చేశారు వీళ్ళు. అంతా ఇదంతా ఇండోర్లోనే చేశారండి ఫోటోషూట్ అంతా కూడా. జస్ట్ బీచ్ మాత్రం అవుట్డోర్లో చేశారు. కానీ అంతా కూడా అవుట్డోర్ చేసినట్టే ఉన్నది ఫోటోషూట్ అంతా కూడా. అంత బాగా చేశారు. ఇదంతా ఇండోర్ షూటేనండి ఫోటోషూట్ అంతా కూడా. చాలా చాలా బాగా చేశారండి ఫోటోషూట్ పాపకి, కుమారి లిషితకి. ఇక్కడ కూడా మంచి సాంగ్ పెట్టారండి. ఇదంతా బయట వెళ్ళింది అనుకుంటున్నారు కదా, అంతా కూడా ఇన్ ఇండోరేనండి షూట్ అంతా కూడా. ఇది ఫోర్త్ ఎంట్రీ అండి స్టేజ్ మీదకి ఎక్కాక. వీళ్ళు మా అత్తగారు వాళ్ళ మేనకోడళ్ళు. లాస్ట్ బట్ not least అండి, ఇంకా సెకండ్ పార్ట్ ఉన్నదండి, నేను చూపిస్తాను మీకు సెకండ్ పార్ట్ కూడా. ఇది నేను ఫస్ట్ పార్ట్ ఆఫ్ చేస్తాను. వీళ్ళు మా తోటికోడలి పిల్లలు, తను classical dance నేర్చుకున్నారు.
I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes.
లాస్ట్లోని dance performance ఇచ్చారు. నేను జస్ట్ మ్యూజిక్ Add చేశాను దీనికి.
And I keep you in my heart, in my heart is where you are.
నచ్చింది కదండి part one మీకు. పార్ట్ టూ కూడా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను.
I still think of you, I want you coming back.
part two కూడా మీకు యాడ్ చేసి చూపిస్తాను. మీకు ఎలా నచ్చిందో ఏంటనేది మీ కామెంట్ బాక్స్లో మాకు చెప్పండి.
I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes.
second part కూడా మీకోసం పెడతాను. మీరు కామెంట్ బాక్స్లో మీరు పెట్టమని చెప్తే.
And I keep you in my heart, in my heart is where you are.
Thank you అండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, share చేసి, subscribe చేయండి.
I still think of you, I want you coming back. Call me when you want, baby, I can take it on my heart.
చూడండి లిషితను, husband teacher
Oh, yeah, yeah. Give me your love, yeah, yeah. Call me when you want, baby, I can take it on my heart. Oh, yeah, yeah. Give me your love, yeah, yeah, yeah.
చాలా అలిసిపోయారండి. చాలా ఎండల టైంలో చేశారు. నచ్చింది అనుకుంటున్నాను. పార్ట్ టూలో కలుద్దామండి. బాయ్.